హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే టెంపుల్కి అయితే వచ్చినాం, బీచుపల్లి గుడికి. Archana, ఇక్కడ చూడు. లక్కీ, ఇక్కడ చూడు. వేయండి అక్క కొంచెం, సిస్టర్ కొంచెం జరుగు. నాన్న వేయి. ఏ నాన్న, డబ్బులు దాంట్లో వేయి. నాన్న ఇక్కడ చూడు. వావ్. ఓకే. మళ్ళీ ఒక్కసారి.
బయటికి వా.
నన్ను తీదువా ఫోటో? ఫ్యామిలీతో తీద్దామని.
అట్లా స్ట్రైట్గా రాకూడదంట.
ఆ? నాకేం తెలుసు, నాకు అవన్నీ తెలియదు. స్ట్రైట్గా రావా. మీరేంది ఫోటోలు తీసా, ఇందులో ఎలా, అందులో ఎలా, ఇందులో ఎలా అంటారు?
తెలియదు కదా.
పనానా పా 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 పా, జింగిల్ బెల్ జింగిల్ బెల్ దనా. ఆ కోతి మంచిగా వచ్చి గుంజుతుంది. శరణం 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 నమః. దా ఫోటో తిందా, నేను దిగొద్దా? పట్టుకో దాని, దా సెల్ఫీ తిందా. హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే జూపల్లికి అయితే వచ్చినాము, కర్నూలు సైడ్ గద్వాల జిల్లా. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే పోయినాము. అది కూడా కొన్ని వీడియోలు తీసినాము, దీంట్లో ఎడిట్ చేసి పెడతాం ఫ్రెండ్స్. మా భార్య అయితే స్కూటీ మీద కూర్చుంది. నాన్న హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బీచుపల్లికి అయితే వచ్చినాం. ఇక్కడ దర్శనం అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్. మేమైతే ఇక ఎండకైతే ఇక చెట్టు నీడకైతే కూర్చున్నాము మంచిగా. ఇక లోపల బాగా ఎండ వస్తుంది. ఎండకు పోదామంటే కూడా అసలు ఏం ఎండంతా బాగా కొడుతుందని చెట్టు నీడకైతే ఇక్కడ ఉన్నాము.
చింతల్లి. 1, 2, 3.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతున్నాము. పోతుంటే కూడా వీడియో తీస్తాం ఫ్రెండ్స్.
అరే ఏం కొన్నారా మీరు?
బాయ్.
ఫ్రెండ్స్, ఇదైతే బీచుపల్లి, ఇక్కడనే కృష్ణా నది అయితే, కానీ ఇప్పుడైతే వాటర్ అయితే లేవు ఫ్రెండ్స్. ఇదే కృష్ణా నది చూడండి.
ఇంకా ముందరకి వెళ్ళి చూపిస్తాను, చెప్పు.
ఇదే ఫ్రెండ్స్ కృష్ణా నది అయితే, ఈ నుంచి స్టార్ట్.
మేమైతే హైవేలో ఉన్నాము. మాకైతే భయం భయం అవుతుంది. అక్కడైతే ఒకటైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్, అదైతే కోట.
ఏం కోటనో నీకే తెలియదు, నాకు తెలియదు. ఒక స్థానాలు అయితే చేస్తారు ఫ్రెండ్స్ అక్కడ. బీచ్పల్లి కృష్ణానది అంటారంట దీన్ని.
ఏమేం special scene?
Hello hi friends, మేమైతే ఇవాళ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చినాం కదా మేము. బీచ్పల్లికి అయితే వచ్చినాక అయితే బచ్చాలు చేసుకుంటున్నాం. జర్నీ అయితే మస్తు అయింది ఫ్రెండ్స్. మేము పొద్దుగాల ఈ 8:30కి అయితే వెళ్ళినాము. ఇప్పుడైతే ఇంట్లో బచ్చాలు, చపాతి, ఇంత కర్రీ ఫ్రెండ్స్, ఆలుగడ్డ కర్రీ.
ఏం కర్రీ? బగారా
ఆలుగడ్డ ప్లస్ ఆలుగడ్డ అంతా కలిపి బొగారన్నం చేసింది. ఒక ఇంత మటన్, చిన్న మటన్ మేము వంట చేసుకున్నాం.
ఇదే ఫ్రెండ్స్ వెజిటేబుల్ బగారా రైస్. మసాలా అయితే వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా. ఇక ఇక్కడ వచ్చేసి అయితే మటన్ కర్రీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మటన్ అయితే చేసిన, మటన్ అయితే చేసి కొంచెం దింపినాము. ఇక్కడ వచ్చేసి అయితే పూర్ణము, బెల్లము, కంది శనగపప్పు వేసి అయితే బచ్చాలకైతే పూర్ణం అయితే చేసినాము. అది కొంచెం మిగిలింది, పాప తింటానది, అందుకని వదిలిపెట్టిన. ఇక్కడ వచ్చేసి అయితే చపాతి. ఇక ఇక్కడ వచ్చేసి అయితే అవి బచ్చాలు అయితే కాల్చిండు కదా. ఇక ఫ్రెండ్స్ ఇదే మా స్పెషల్ ఈరోజు.
అందరికైతే బాయ్ ఫ్రెండ్స్. అందరికీ ఇదైతే ఉగాది స్పెషల్ అయితే బచ్చాలు, చపాతి, బొగ రైస్, చిన్న అన్నం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరైతే ఏం చేసారు కామెంట్లు అయితే పెట్టండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. అందరికైతే ఉగాది వెరీ వెరీ శుభాకాంక్షలు. అందరికైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Lucky Archana ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే బాయ్.